మన ముకుంద జ్యువెలర్స్ వారి క్రిస్మస్ మరియు న్యూ ఇయర్ సంబరాలు. అన్ని జ్యువెలరీలపై ఉన్న VA flat 10% discount, no making charges. మరో నూతన బ్రాంచ్ ప్రారంభం మన జూబ్లీ హిల్స్ లో.
శాసనసభ శీతాకాల సమావేశాలు ప్రారంభమయ్యాయి. తొలుత ఇటీవల మరణించిన దివంగత మాజీ ఎమ్మెల్యే, మండలి సభ్యులకు సభ సంతాపం ప్రకటించింది. అనంతరం పలు ఆర్డినెన్స్లను ఉభయ సభల్లో ప్రభుత్వం ప్రవేశపెట్టింది. ప్రశ్నోత్తరాలు రద్దు చేసిన స్పీకర్ జీరో అవర్ను కొనసాగించగా పలువురు సభ్యులు తమ నియోజకవర్గ సమస్యలను ప్రస్తావించారు. బీఏసీలో శాసనసభ సమావేశాలు జనవరి 2 నుంచి 7 వరకు జరపాలని నిర్ణయించారు.
అసెంబ్లీ శీతాకాల సమావేశాల్లో తొలి రోజు దివంగత మాజీ ఎమ్మెల్యేలు రామరెడ్డి దామోదర్ రెడ్డి, కొండా లక్ష్మారెడ్డిలకు శాసనసభ సంతాపం తెలిపింది. శాసనమండలిలో మాజీ ఎమ్మెల్సీలు మాధవరం జగపతిరావు, అహ్మద్ పీర్ షబ్బీర్లకు సంతాపం ప్రకటించారు. అనంతరం జీఎస్టీ సవరణల ordinance, Greater Hyderabad Municipal Corporation మొదటి, రెండో సవరణల ఆర్డినెన్స్లు, పురపాలక సంఘాల సవరణల ఆర్డినెన్స్, తెలంగాణ సమగ్ర శిక్ష ఆడిట్ నివేదిక, PM School Rising India audit రిపోర్టులను ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఉభయ సభల్లో ప్రవేశపెట్టారు. తెలంగాణ పబ్లిక్ సర్వీస్ కమిషన్ సవరణల ఆర్డినెన్స్లను డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క ఉభయ సభల్లో ప్రవేశపెట్టారు. తెలంగాణ పంచాయతీరాజ్ సవరణల ఆర్డినెన్స్ పంచాయతీరాజ్ శాఖ మంత్రి సీతక్క ఉభయ సభల్లో ప్రవేశపెట్టారు. ఆయా ఆర్డినెన్స్ల ద్వారా తెచ్చిన సవరణలకు చట్టబద్ధత కల్పించేందుకు ప్రస్తుత సమావేశాల్లో బిల్లులు ప్రవేశపెట్టనున్నారు. శాసనసభలో ప్రశ్నోత్తరాలు రద్దు చేసిన స్పీకర్ జీరో అవర్ నిర్వహించారు. ఈ సమయంలో అధికార కాంగ్రెస్, ప్రతిపక్ష బీఆర్ఎస్, బీజేపీ, ఎంఐఎం, సిపిఐలకు చెందిన సభ్యులు తమ నియోజకవర్గాల్లోని సమస్యల్ని సభ దృష్టికి తీసుకొచ్చారు. జీరో అవర్ తర్వాత సభ్యులను బీఏసీ సమావేశానికి ఆహ్వానించిన స్పీకర్ శాసనసభను జనవరి 2కు వాయిదా వేశారు. బీఏసీలో శాసనసభ సమావేశాలు జనవరి 2 నుంచి 7 వరకు జరపాలని నిర్ణయించారు. బీఏసీలో 15 రోజులు సభ నిర్వహించాలని ప్రతిపాదించిన బీఆర్ఎస్ రైతు సమస్యలు, సాగునీటి అంశాలపై చర్చించాలని పట్టుబట్టింది. 7 రోజులు సభ జరిగిన తర్వాత మరోసారి బీఏసీ సమావేశం నిర్వహిస్తామని స్పీకర్ చెప్పినట్టు భేటీ తర్వాత బీఆర్ఎస్ నేత హరీష్ రావు వెల్లడించారు. కనీసం 20 రోజులైనా సమావేశాలు జరపాలని డిమాండ్ చేసినట్టు బీజేపీ శాసనసభాపక్ష నేత మహేశ్వర్ రెడ్డి చెప్పారు. 32 అంశాలపై చర్చ చేపట్టాలని అడిగినట్లు తెలిపారు. శాసనసభ వ్యవహారాల మంత్రి శ్రీధర్ బాబు శాసనసభ శీతాకాల సమావేశాలు 20 రోజులు నిర్వహించాలని స్పీకర్ను కోరినట్టు చెప్పారు. చివరకు స్పీకర్ 7 రోజులు సమావేశాలు నిర్వహించనున్నట్టు తెలిపారు. బీఏసీ భేటీకి ముందు స్పీకర్ని కలిసిన బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు అసెంబ్లీలో నీటిపారుదలకు సంబంధించిన అంశాలపై పీపీటీకి అవకాశం ఇవ్వాలని వినతిపత్రం సమర్పించారు. నీటిపారుదల రంగంపై ప్రభుత్వానికి పవర్ పాయింట్ ప్రజెంటేషన్కు అవకాశం కల్పించినప్పుడు ప్రధాన ప్రతిపక్షమైన బీఆర్ఎస్కు ఇవ్వాలని కోరారు.